ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో ప్రముఖ నక్సలైట్ నాయకుడు హిట్బాను ఆయన భార్యను మరి కొంతమంది నచ్చలే సోదరులను దుర్మార్గంగా కాల్చి చంపడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తారు కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం హోంమంత్రి అమిత్ షా ఇవాళ దుర్మార్గంగా ఇవాళ ప్రభుత్వ దమననీధిని కొనసాగిస్తూ ఉన్నారు నక్సైడ్ వర్గాలు చర్చలకు సిద్ధం సంప్రదకులు చేయండి చెప్పి వారు చెప్పినప్పటికీ పదే పదే వారు విజ్ఞప్తి వేసారు వారి విజ్ఞప్తిని కాలరాచి వాళ్ళ దుర్మార్గంగా హత్యాకాలను కొనసాగిస్తూ ఉన్నారు ఇప్పటికే వందలాది మందిని పుట్టన పెట్టుకున్నారు మరి ఈరోజు కూడా అలాంటి దుర్మార్గ చర్య పాల్పడ్డారు తీవ్రంగా ఖండిస్తూ ఈ ఘటన పైన న్యాయ విచారణ ఏవైతే సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉందో ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి కూడా సిపిఐ తరఫున ప్రభుత్వం డిమాండ్ చేస్తారు అటు కాకుండా మాకు అధికారం ఉంది కదా అని చెప్పి ఇవాళ పోలీసుల ద్వారా పారామెట్రమస్యల ద్వారా ఆయుధాల ద్వారా ఈ సమస్యలు పరిష్కారం చేయాలనుకుంటే ఎల్లడికి సమస్యలు పరిష్కారం చేయలేదు ఎంతమంది లక్స్టెంట్ వెళ్ళిపోయినా సరే అది ఏదో వరకు అది మరి తలెత్తునే ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఈ దుర్మార్గ చర్యలు విడనాడు ఇప్పటికైనా సరే వారితో చర్చలు చేయాలి వారి సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రభుత్వం ముందుకు రావాలి ఆ రకంగా కాకుండా మేము ఇదే పద్ధతిలో కొనసాగుతామంటే ప్రజలు తలు ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తారని కూడా సిపిఐ తరఫున హెచ్చరిస్తారు